గీ నిన్న కుప్పలు ఓలాలు వచ్చిన మొన్న కుప్పలు రాసుకున్నాను నేను. సాయంత్రం ఓలాల కుప్పలు వచ్చినాయి.
ఒకటి శేఖర్ వాళ్ళది,
శేఖరంలో కుప్ప వచ్చిందా? శేఖరంలో కుప్ప ఒకటి,
ఒకటి కిరణ్ వాళ్ళది.
ఇంకా లాస్ట్ కుప్పనా?
లాస్ట్.
సరే, కిరణ్ వాళ్ళది ఒకటి వచ్చింది. అయితే కానీ రేపు సాయంత్రం ఓపెనింగ్ వస్తుర్రు సెంటర్కు. రేపు ఓపెన్ అయిపోయినాక ఎల్లుండి నుంచి కదా లారీలు స్టార్ట్ చేస్తుడే. ఎవరైనా సరే లైన్ కొద్ది పోయమని చెప్పు. నువ్వు ఎవ్వరు వచ్చినా కూడా లైన్ కొద్దే తీసుకుపోదామని చెప్పు. మా పెద్ద తెలుసు, పెద్ద తెలుసు, వీళ్ళు మా చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఇవి ఏమద్దు.
ఓకే మా,
ఎవరైనా సరే లైన్ పొద్దు కుప్ప తీసుకుందాం, పేరు రాసుకో. నాకు నేను లేకపోతే నువ్వు రాసుకో, నాకు చెప్పు తర్వాత.
ఓకే
నాకు మాట అంటే వాడ బుద్ధి అది. ఎవ్వరైనా సరే సమానమే, సరేనా? ఏ ఆగట్లేదా? నిన్న సాయంత్రం తీసుకొచ్చి పోసినావు, నీకు పేరు రాయమంటావా? ఆ ముంగట పోను అనుకున్న నీకే వచ్చిందా? ఆవు రాస్తావు, ఎట్లా పోతున్నావా? ఆగలేవు పోయినట్టు.
మామ. నిన్న నైట్ చికెన్ ఉండు మందా అందే, నిన్న నైట్ చికెన్ ఉండు మందా అందే.
ఏ గిదా మన కుప్ప. ఏ లే నేను అలా సాయి కదా. ఏ రా చెప్పింది చెప్పి రాసిన నేను, అది నేను వేరే అనుకుంటున్నా. ఏ రాసిన ఇగో ఎల్లుండి లారీలు వస్తున్నాయి, మనమే ఫస్ట్ పెట్టిద్దాం అవసరం అయితే. నాకు తెలిసి బోల్పాలకి ఎన్నట్టున్నాయి, బోల్పాలకి ఎన్నట్టున్నాయి. దగ్గరగానే ఏం కాదు, ఏ ఎటు పోతాయి దగ్గరగానే ఏం కాదు. అప్పుడు సాయంత్రం దగ్గరగానే చేయి. ఎల్లుండి ఫస్ట్ మనదే పెట్టిద్దాం, ఎల్లుండి ఫస్ట్ మనదే పెట్టిద్దాం. సరే సరే ఓకే. ఏమైనా ఉంటే ముందే చెప్పు, ఇట్లా పేరు ఖరాబు అని చెప్పు, ఇట్లా పేరు ఖరాబు అని చెప్పు.